Hi hello, welcome to my YouTube channel Durga's Trend. ఈరోజు వ్లాగ్ ఏంటంటే, మొన్న మేము నవ జనార్దన స్వామి టెంపుల్స్కి అయితే వెళ్ళాం కదా. సో నేను ఫస్ట్ వ్లాగ్లో అయితే మాత్రం 5 జనార్దన్ టెంపుల్స్ ఇచ్చాను. నెక్స్ట్ ఉన్నటువంటి ఇంకొక 4 జనార్దన స్వామి టెంపుల్స్ ఈ వీడియోలో ఇస్తాను. సో మీ ఆన్ the way ఎలాగా ఫన్ క్రియేట్ అయింది బస్సులో చూడండి ఫ్రెండ్స్. గేమ్స్ పెట్టుకున్నాము.
గిఫ్ట్ లేదు.
టై బ్రేకర్ ఉంటది.
Tie breaker. Okay, చెప్పండి, ఇప్పుడు ఏం చేయాలి?
అయితే ఇద్దరు మ్యాచింగ్ బ్యాంగిల్స్ ఎవరైనా వేసుకొచ్చారా? మన దాంట్లో ఎవరు మ్యాచింగ్ బ్యాంగిల్స్ అమ్మా? Show your bangles. ఉంటాయి ఉంటాయి ఉంటాయి, వీళ్ళందరి షో మ్యాచింగ్ బ్యాంగిల్స్ ఉంటాయి. నెక్స్ట్ ఎవరు విన్ అయ్యారు చెప్పండి.
నా దృష్టిలో అయితే అరుణ పర్ఫెక్ట్ మ్యాచ్.
ఇంకా ఆప్షన్ లేదా?
కూడా మ్యాచింగ్ వేస్తారు.
ఆంటీ లేదా?
నాకు చాక్లెట్ ప్లీజ్. అందుకే నా డైలాగ్ పూర్తిగా వినాలి మీరు. మీరు ఇస్తారా, మేము ఇచ్చామా?
మీరు ఇచ్చేయండి ఫస్ట్.
మేమే ఇవ్వాలా?
ఎలా చెప్తుంది?
చెప్పండి.
నేను ఆ సినిమా పేరు మీరు సింపుల్ గా గెస్ చేసేయచ్చు.
చెప్పండి.
కానీ మాకు చెప్పిన విధానం.
అదేంటి?
కదా?
అయ్యో, మర్చిపోయావా?
ఏ సరే, అరుణాచలమా? మనమే చెప్పాలి ఇప్పుడు. మేము వినేసాం వినేసాం. అంకుల్ మీరే ఉన్నారు దగ్గర చూడండి.
నిజమే, మా టీం మెంబర్ ఒకళ్ళని గూఢాచారిగా పెట్టాం మీ టీంలో. మా గూఢాచారి ఉన్నారు మీలో 007.
సరే, నేను చెప్తాను రండి.
చెప్పండి అక్క.
I think ఈ మేడం చెప్పేస్తుంది.
ఏమో.
ఎవరు చెప్పాలి?
అందరికి ఏం చెప్తారు కాదు,
మీరు ఎవరైతే చెప్తారో వాళ్ళు యాక్ట్ చేస్తే మేము కనుక్కోవాలి. శారీస్ కదా, శారీస్ కదా, అందుకని గుర్తుపట్టారు అంకుల్. సూపర్ అంకుల్ మీరు. నాకు పేరు గుర్తురాలా కొండమ్మ కదా అంటే వరుసగా చెప్ప.
చేస్తే వాళ్ళు యాక్షన్ చేసి
చెప్పండి చెప్పండి. అమ్మో, వీడియోలో వినపడతారు. చేయండి ఇప్పుడు.
Only action.
New world trending, new world trending ఏదో చెప్పండి, అదొకటి. ఓకే, వరల్డ్ అట. దర్శనాలు ముందైనప్పుడు అక్కడ ఆగండి. ధ్వజస్తంభం దగ్గర ఓ ఫోటో ఉంటుంది లాస్ట్లో, మిస్ అవ్వద్దు. ఇందా మిస్ అయ్యారు ఐదో జనార్దన స్వామి టెంపుల్ దగ్గర.
ఇదిగోండి కపిలేశ్వరం ఆరో జనార్దన్ స్వామి టెంపుల్కి అయితే వచ్చాం మనం. నవజనార్దన్ అంటున్నాం కదా, అందులో ఇది ఆరోది. 5 అయిపోయాయి. చూడండి ఎంత బాగుందో టెంపుల్. సో ఆరగింపు టైం అవుతుంది, మనం త్వరగా వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చేద్దాము. తర్వాత వీడియోలు తీసుకొని ఇచ్చేద్దాం. ఇదిగోండి అవతారాలు అన్నీ ఉన్నాయి చక్కగా. సో మేము దర్శనానికి అయితే వెళ్తున్నాము, మళ్ళీ చేస్తాను. కపిలేశ్వరపురం 6 కదండి, ఇంకా 3 ఉన్నాయి. ఏది వస్తున్నా, అటే రావాలి మనం, రా అటే వెళ్దాం. ఇవాళ మంగళవారం ఒకటి చక్కగా. అది ఎక్కడ చూసినా చెట్లు ఆవరణలు చాలా బాగున్నాయి ఏ టెంపుల్ చూసినా కదా. ఇటు ఒక ముఖద్వారం,
అదే మనం ఇటే రావాలి,
ఇటు రావాలి యాక్చువల్గా, వెనక నుంచి వచ్చి.
మనం వెనక్కి.
ఇక్కడ ఫోటో ఫోటో రండి త్వరగా.
సో మళ్ళీ ఇంకొక టెంపుల్కి వెళ్ళే దారిలో ఇలా ఫన్ క్రియేట్ చేసుకుని సాంగ్స్ పెట్టుకొని డాన్స్లు వేసుకున్నాం అనమాట. అందరూ అలసిపోకుండా మంచి ఎంటర్టైన్మెంట్ చేద్దాము అని చెప్పేసి ఇలా అనమాట. సో అప్పటికే కొంతమందికి ఇంకా నీరసాలు వచ్చేస్తూ ఉన్నాయి. అంటే ఎర్లీ మిడ్ నైట్ బయలుదేరాం కదండి, మరి ఎలా అయినా నిద్ర లేవు అలా అనమాట. కొంచెం ఏదో అలా ఫన్ క్రియేట్ చేసుకుంటూ అలా సరదా సరదాగా కబుర్లు చెప్పుకుంటూ సాంగ్స్ పెట్టుకొని డాన్సులు వేసుకుంటూ అలా అయితే చేస్తున్నామండి. టూర్ అయితే చాలా బాగా అవుతుంది, చూడండి.
బండికే వాట ఉండవు నుంచి ఆరన కొట్టుకుంటూ వస్తున్నారు.
వా చాలా బాగుంది మొత్తం గ్రీనరీ. ఇప్పుడు మనం కోరుమిల్లి అండి వచ్చింది.
అబ్బా ఎంత బాగుందో దుర్గా, ఎంత బాగుందో.
కోరుమిల్లి గుడికమ్మ మనం వచ్చింది, పార్కు కాదు.
అవునమ్మా, పార్క్ కాకపోయినా కూడా
ఇప్పుడు వచ్చింది మనం కోరుమిల్లి ఏడవ జనార్దన స్వామి టెంపుల్కి వచ్చాం. ఆకులే పువ్వుల్లాగా ఉంది చూడండి.
దుర్గా ఎలా అంటే తీసుకొచ్చి
నెక్స్ట్ గుడిలో నుంచి దర్శనం చేసుకొని వచ్చినప్పుడు తీద్దాం.
కోళ్ళు ఉన్నాయి అందులో చూడు.
ఉన్నాయా?
ఏడవ జనార్దన స్వామి గుడి నవజనార్దన్లో ఇప్పుడు ఏడవ దానికి వచ్చాం మనం.
యాక్చువల్గా ఏడో జనార్దన్ టెంపుల్ వచ్చేసి మాచర.
అది జనార్దన స్వామి టెంపుల్.
కాకపోతే ఏంటంటే మేము వచ్చేసి కోరుమిల్లి వెళ్ళాము, ఆ తర్వాత మాచర వెళ్ళాము అనమాట. ఇది యాక్చువల్ కోరుమిల్లి, ఇది 8వది అవుతుందట. మేము మాత్రం ఫస్ట్ వచ్చేసి మాచర వెళ్ళకుండా కోరుమిల్లి వెళ్ళి తర్వాత మాచర వెళ్ళాం.
మొత్తం గ్రీనరీ అయితే చాలా బాగుంది, చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారు గ్రీనరీ. నందీశ్వరుడు చూడండి గోడ చుట్టూరు. ఏడవ జనార్దన స్వామి గుడి ఇది. ఇది ఏడవ జనార్దన స్వామి టెంపుల్. శ్రీదేవి భూదేవి సమేత శ్రీ జనార్దన స్వామి వారు. దర్శనం బాగా అయిపోయింది. 7 అయిపోయినాయండి, ఇంకా 2 ఉన్నాయి. 1935లో ప్రతిష్ఠించబడ్డారట.
శ్రీ నవ నారద మహర్షి పెట్టిన 9 జనార్దనాలు ఉన్నాయండి. 9 జనార్దనాలకి 9 ముద్రలు ఉంటాయండి. యోగ జనార్దన స్వామి ధవళేశ్వరం అండి. ధవళేశ్వరం నుంచి ప్రారంభించి 9 జనార్దనాలు, ఇది 8వ జనార్దన స్వామి అండి. ఇది పూర్వం నుంచి ఉంది. ఇది సాధక ముద్ర అండి. ఇది ఏదైనా మనం కార్యక్రమం చేయాలనుకుంటే కొంత సాధన చేయాలండి. అలాగే ఇక్కడ మనం కొంత సాధన చేస్తే కొన్నాళ్ళకి మనం సిద్ధి సాధన ముద్రలో ఏమవుతుందంటే బ్రహ్మకమలం చేరుతామండి. సాధన చేయక చేయక బ్రహ్మకమలం సిద్ధి అండి. సిద్ధి అంటే కోరికలు వస్తుందన్నమాట. అలాగే చేసే ఈ ముద్రల్లో పూర్వం నుంచి చెప్పుకొచ్చినవి మాకు ఇవ్వండి. మనం అనుకుంటాం ఇక్కడ ఏదైనా వివాహాలు కానీ ఏదైనా మనకు కావాల్సిన కావాలంటే ఈ 9 జనార్దనాలను ఒకసారి దర్శనం చేసుకుంటే ఒకే రోజులో మనకి అనుకున్న పని నెరవేరుతుందని ప్రతీకగా చెప్తున్నారు అందరూ. దాన్ని బట్టి మేము అందరూ మళ్ళీ వచ్చిన వాళ్ళు మళ్ళీ వస్తున్నారండి. విజయవాడ నుంచి, గుంటూరు నుంచి అలాగా మళ్ళీ ఒకసారి చూసిన వాళ్ళు ఏదైనా అనుకున్నారంటే మళ్ళీ వెంటనే మళ్ళీ వచ్చి దేవుని దర్శనం చేసుకుని వెళ్తున్నారండి.
అది జరిగిందంటే మళ్ళీ వచ్చి
ఓకే అండి. అలా అందరి వల్ల తెలియబట్టే మేము కూడా రాగలిగాం, వైజాగ్ నుంచి వచ్చాం.
ఇది ఫస్ట్ మాకు ఏంటంటే నా చల్లా మేడం సరళ సత్యవాణి గారని ఆవిడ ఏం చేసిందంటే అండి, ఆవిడ ఏదో కాలేజీలో లెక్చరింగ్ చేసింది. ఆవిడ తీసుకొచ్చింది బయటికి ఎక్కడ ఉన్నాయి ఏంటనేది. ఆవిడ తీసుకొచ్చిన తర్వాత నటరాజ రామకృష్ణ గారు, కళాకృష్ణ గారు డ్యాన్స్ ఉంటారు, మనం భరతనాట్యం అని మచిలీపట్నం ఎక్కడ ఉంటారు వాళ్ళు. హైదరాబాద్లో నటరాజ ఎడ్యుకేషన్ అని ఉందండి మనకి. వాళ్ళు ఏం చేశారంటే అండి, ఇది నవజనార్దన ప్రత్యేకంగా రూపం ఉంది, పూర్వం నుంచి కృష్ణుడు టైంలో నుంచి నవజనార్దన రూపకం ఉందని, అంటే కృష్ణుడైనా జనార్దనుడైనా అంటారండి.
అవును.
అందుకని ఆ రూపకాన్ని తీసుకొచ్చారన్నమాట. ఎన్ని ముద్రలు ఉన్నాయండి ఒక్కో చోట నవజనార్దన తరంగని అని ఒకటి ఉంటుందండి, అందులో ఇది ఒక మనకు తెలుస్తుంది అన్నమాట.
ఓకే అండి, thank you.
So బస్సులో అయితే అంకుల్ స్నాక్స్ ఇస్తున్నారు.
శంకర్రావు గారు ఉన్నారు కదా, కొంచెం
పల్లి చిక్కీ బార్.
నాకు అర్థం ఉంది దగ్గరలో.
హెల్దీ.
ఎనిమిదో దానికి వచ్చేసాం అన్నమాట. శ్రీ జనార్దన స్వామి దేవాలయం మాచర.
ఓ మా ఇంట్లో బండ్లే, మా బండ్లే. 8వ జనార్దన స్వామి టెంపుల్కి అయితే వచ్చామండి.
వచ్చారు నారద మహర్షి. కృతయుగే జనార్దన, ఇవన్నీ కృతయుగం నాటి దేవాలయాలు, అంటే రామావతారం కంటే ముందు దేవాలయాలు. మాత్ర సప్తమ జనార్దన స్వామి, ఏడవ జనార్దన స్వామి. ఇక్కడ 5 విగ్రహాలు ఉంటాయి. 5 విగ్రహాలు కలిపి పశ్చాస్వరూపము. పై మూర్తి ధ్రువమూర్తులు, ధ్రువస్య గ్రామ సంరక్షణార్థం. ఈ ప్రపంచ రక్షణకైనేమి గ్రామ రక్షణకేమి స్వామి శ్రీదేవి భూదేవి జనార్దన స్వామి. అభయాస్తంలోనే జ్వాలాముద్ర పద్మం చేతిలో ఉంటుంది జనార్దన స్వామికి. అభయాస్తంలోనే జ్వాలాముద్ర పద్మం చేతిలో ఉంటుంది జనార్దన స్వామికి. జ్వాలాముద్ర అంటే నేవారసోత.
తన్వి అంటుంది మంత్రపుష్పం. నేవార్ధాన్యం అంటే జీలకర్ర ప్రమాణంలో ఉంటుంది. దాని ముళ్ళు ఎంత ఉంటుందో ఆ ప్రమాణంలో మీలో జ్యోతి స్వరూపుడనే ఉన్నానని చెప్పడమే జ్వాలాముద్ర. అత్యనంత కౌతుక ఉదయం సాయంకాలం పై స్వామి దర్శనం జరిగితే భక్తుల దర్శనం కలిగి ఈ స్వామి అయితే కౌతుక బేరం అంటారు. బేరం అంటే విగ్రహము. అలాగే పళ్ళుల్లో బేరము, స్నపన బేరము, పంచామృతాభిషేకాలు కూడా జరుగుతాయి. ఇది ఉత్సవ బేరము, నిత్యోత్సవ, పక్షోత్సవ, మాసోత్సవాలు ఇవి జరుగుతాయి. ఆయన బ్రహ్మోత్సవం. ఆ పక్కనే బలిబేరమూర్తి ఉంటారు. స్వామి సన్నిధిని చక్రాకృతిలో ఉన్న స్వామి చక్ర పెరుమాళ్ళు, సుదర్శనమూర్తి చక్ర స్నానం చేసినప్పుడు ఆయన ఉంటాడు. ఈయన విఖనసుడు, ఆ బట్టలు కట్టుకున్న ఆయన విఖనసుడు. ఇది కృతయుగం నాటి దేవాలయం అయినప్పటికీ 1935లో మా తాతగారు పెదపూడి అనంతాచార్య గారు గుడి ప్లాస్టింగ్ చేయించారు. ఈ ఆలయం రథాకృతిలో ఉంటుంది ఆలయం. 1953లో మా మేనత్త గారు ఖండవిల్లి కృష్ణమ్మ గారి ముఖమండపాన్ని భక్తుల సహకారంతో ధ్వజస్తంభం, సేన మందిరం, యాగశాల, ఉత్తర ద్వారం అన్నీ ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ మాతరమ్మవారు అని చెప్పి శక్తిపీఠ ఉంది. సుమారుగా 500 సంవత్సరాల నుంచి కూడా అమ్మవారు ఉంది, గృహదేవత ఆవిడ. ఆ అమ్మవారి ఈ స్వామికి జన్మాష్టమి అంటే కృష్ణాష్టమికి కళ్యాణానికి కావిడి పంపిస్తుంది. పాల్గొన శుద్ధ దశమి రోజున మాత్రం వారి కావిడి తేడం, పుట్టమట్టి తేడం, ధ్వజారోహణతో కళ్యాణ మహోత్సవాలు ప్రారంభమవుతాయి. ఏకాదశి నాడు మధ్యాహ్నం రథోత్సవం, రాత్రి కళ్యాణం జరుగుతుంది. పాంచాలి దీక్షత 5 రోజులు కళ్యాణం. పూర్ణిమ నాడు ఉదయం పూర్ణాహుతి చక్రస్నానం జరుగుతుంది. పూర్ణిమ నాడు సాయంకాలం డోలారోహణోత్సవం జరుగుతుంది. స్వామివారిని అమ్మవారిని ఉయ్యాల దండాడడం జరుగుతుంది. చూర్ణోత్సవం జరుగుతుంది. ఆరవ రోజు అంటే పాల్గొన బహుళ పాడ్యమి రోజున స్వామికి
నారాయణాయ ఓం నమో నారాయణాయ ఓం నమో నారాయణ. అదేంటో రాడ్. ఓం నమో నారాయణాయ ఓం నమో నారాయణ. విజయవంతంగా 8 అయిపోయినాయి. నవజనార్దన్లో 8 అయిపోయినాయి. ఇంకొకటి బ్యాలెన్స్ ఉంది, చూసేద్దాం నెక్స్ట్.
సరోజ డల్గా ఉందని చెప్పి సరోజ సాంగ్ పెట్టి మంచి ఎంకరేజ్ చేసాం అనమాట సరోజాని. సో భోజనానికి వచ్చేసి కోటిపల్లి ఆగామండి. అక్కడ మమ్మల్ని కూర్చోబెట్టి మరీ వండి పెట్టారండి అక్కడ టెంపుల్ సత్రం వాళ్ళు అయితే మాత్రం.
ఏం కర్రీ అండి ఇది? క్యాబేజీయా? క్యాబేజీ చట్నీ, పులిహోర. ఇది కోటిపల్లి కదా, కోటిపల్లి గుడిలో అన్నదానం అన్నమాట. 9వ జనార్దన స్వామి టెంపుల్కి వచ్చాం. సోమేశ్వర స్వామివారి దేవస్థానం, కోటిపల్లి, కే గంగవరం, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా.
టికెట్స్ తీసుకుంటున్నారా? ఎంత? గొడు కూడా తీసుకోండి.
మీకు ఎందమ్మా? ఒకటి కదా.
తీశారు.
10 రూపాయలు
ఏ టికెట్ అండి? లోపల.
దర్శనానికి
ఫైనల్గా 9వ జనార్దన్ స్వామి టెంపుల్ అండి. కోటిపల్లి, గంగవరం మండలం, బిఆర్ అంబేద్కర్ డిస్టిక్, సోమేశ్వర స్వామి వారి దేవస్థానం కోటిపల్లి. ఇది 9వ జనార్దన స్వామి టెంపుల్. నవజనార్దన్లో ఆఖరి టెంపుల్ అన్నమాట ఇది. చూడండి, టెంపుల్ కూడా చాలా పురాతనమైనది. నందీశ్వరుడు.
ఇక్కడ ఎందుకు చేయాలంటే ఈ గోదావరిలో కోటి నదులు ప్రవహిస్తూ ఉంటాయి. ఇది కోటి తీర్థక్షేత్రం. అంటే క్షేత్రంలో సుకృతం వాపు దుష్కృతం, పుణ్యమైన పాపమైన దానమైన ధర్మమైన పూజ అయినా సేవ అయినా, ఓ బ్రాహ్మణ భోజనం పెట్టినా ఓ దీపం వెలిగించినా ఒకసారి చేస్తే చాలు, కోటి సార్లు చేసిన బలం. అంటే ఇది
కంప్లీట్ చేసుకున్నారా నవజనార్దన్?
నవజనార్దన టెంపుల్ ఫైనల్ గా 9th Janardhana temple కూడా కంప్లీట్ చేసుకున్నాము ట్రిప్ లోని.
అమ్మా, గోవులకి దానాపరకాన్ని రాయించండి. Janardhana స్వామి 11 గోవులు ఉన్నాయండి.
చాలా హ్యాపీగా అయిపోయింది. ఇక్కడ భోజన ఏర్పాట్లు కూడా చాలా చాలా బాగున్నాయి. ఇప్పుడు
మీ అందరి మీద గోవులకి ఏమైనా దానాపురం రాయించండి. జనార్దన స్వామి పక్కన 11 గోవులు 4
నెక్స్ట్ మేము ద్రాక్షారామము, కుండలేశ్వరంకి బయలుదేరుతున్నాము.
ఓకే,
అది.
గోశాల కూడా ఉందండి ఇక్కడైతే మాత్రం. ఒక్క గోవునకు మేత ఇచ్చిన కోటి గోవులకు దానం ఇచ్చిన ఫలితం వచ్చును అని ఈ క్షేత్రం తెలుపుతుంది. అందుకని కోటిఫలి కోటిఫలి, ఏ కార్యక్రమం చేసినా కోటి రకాలుగా ఫలి వస్తుంది కాబట్టి కోటిఫలి.
సో ఇంకా మాకు 2 క్షేత్రాలు ఉన్నాయి. ఆ 2 క్షేత్రాలు కలిపి ఒక వ్లాగ్ పెడతాను. సో ఇలా అయితే ఇల్లు చేరుకున్నామని నేను మీకు చూపిస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, వన్ డే ట్రిప్ అయితే చాలా బాగా అయింది. కుండలీశ్వరము ద్రాక్షారామం కలిపి ఒక వ్లాగ్ ఇస్తాను. సో మిడ్ నైట్ వచ్చేసి 12 అయింది. మిడ్ నైట్ 1కి బయలుదేరాం, మళ్ళీ నెక్స్ట్ మిడ్ నైట్ 12 అయింది. 23 అవర్స్ అండి. బాగా వెళ్ళొచ్చాము. దర్శనాలు అయితే చాలా బాగా అయిపోయాయి. మీరందరూ ఈ వీడియోస్ చూడండి. ఇంకా మన టెంపుల్స్ అన్నీ కూడా విజిట్ చేయండి. మేము చూపించినవి కాకుండా మీరు ఎక్కడైనా ఉంటే కూడా మాకు సజెస్ట్ చేయండి, విజిట్ చేస్తాం. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please like, share and subscribe my channel. Thank you.